Hello friends, welcome back to our channel. మనం చిన్నగా అనుకునే కొన్ని నాణాలు ఎంతో విలువైనవిగా మారుతాయి. ముఖ్యంగా 50 పైసా స్టీల్ నాణాలు ఇప్పుడు చాలా అరుదుగా మారిపోయాయి. గతంలో మనం సాధారణంగా ఉపయోగించిన ఈ నాణాలు ఇప్పుడు వేలల్లోనే కాదు, లక్షల్లో కూడా అమ్ముడవుతున్నాయి. మరి ఈ నాణాల ప్రత్యేకత ఏంటో, మీ దగ్గర ఉంటే ఎంత విలువ పొందొచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. భారత్లో 50 పైసా స్టీల్ నాణాలు వివిధ సంవత్సరాల్లో విడుదలయ్యాయి. ముఖ్యంగా 1984, 85, 1990, 91, 92, 2007 సంవత్సరాల్లో వచ్చిన కొన్ని నాణాలు ఇప్పుడు ఎక్కువ విలువను కలిగి ఉన్నాయి. స్టీల్తో తయారు చేసిన 50 పైసల నాణాలు కొంతకాలంగా ఉత్పత్తి చేయడం మానేశారు. దాంతో ఇవి ఇప్పుడు ఎక్కువ డిమాండ్లోకి వచ్చాయి. పాత మరియు అరుదైన నాణాలను సేకరించేవారు ఇప్పుడు ప్రత్యేకమైన 50 పైసల నాణాలను వెతుకుతున్నారు. ముఖ్యంగా రేర్ మింట్ మార్క్ కలిగిన నాణాలు ఎక్కువ డిమాండ్లో ఉంటాయి. కొన్ని సంవత్సరాల్లో 50 పైసల నాణాలను తక్కువ సంఖ్యలో తయారు చేశారు. అలాంటి నాణాలు అరుదుగా మారి ఎక్కువ రేటుకు అమ్ముడవుతున్నాయి. ముద్రణలో పొరపాట్లు జరిగిన నాణాలు ఎక్కువ విలువను కలిగి ఉంటాయి. ఉదాహరణకు double strike, misaligned die, broken punch, off centre నాణాలు మార్కెట్లో పెద్ద మొత్తానికి అమ్ముడవుతున్నాయి. సాధారణంగా 50 పైసల స్టీల్ నాణాలు నాణ్యతలో ఉంటే 10 నుంచి 100 రూపాయల వరకు మాత్రమే ఉంటాయి. కానీ అరుదైన నాణాలు ఉంటే 5,000 నుంచి 50,000 వరకు వెళతాయి. కొన్ని ప్రత్యేకమైన నాణాలు అయితే 1,00,000 రూపాయల వరకు కూడా అమ్ముడవుతుంటాయి. మీ దగ్గర 50 పైసల స్టీల్ నాణాలు ఉంటే ఆన్లైన్ వెబ్సైట్లు, నాణాలు సేకరించే క్లబ్లు లేదా నేరుగా నాణాలు సేకరించే వ్యక్తులను సంప్రదించి అమ్మచ్చు. కొన్ని వేలం సంస్థలు కూడా ఈ నాణాలను అధిక ధరకు కొనుగోలు చేస్తాయి. మీ దగ్గర ఎలాంటి నాణాలు ఉంటే ఇప్పుడే చెక్ చేసుకోండి. ఈ నాణాలు అరుదైనవేమో లేదా వాటికి మంచి విలువ ఉందేమో అనేది నిపుణులతో సంప్రదించి తెలుసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.